నమస్తే, welcome to S M T V. నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లాలో నిన్న కురిసిన అకాల వర్షానికి పంట నష్టపోయిన రైతులు ఎవ్వరూ కూడా అధైర్యపడొద్దని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కోరారు. రైతుల ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి అధికారులకు ఆదేశించారు. తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలని అధికారులకు సూచించారు. మిల్లర్ల యజమానులు రైతులకు ఇబ్బందులు పెట్టకుండా లారీలను వరిధాన్యం కొనుగోలు కేంద్రాలకు తరలించాలన్నారు. రైతు సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యమన్నారు.
ఉన్నారు.
చేస్తుంది సార్. సో ఇట్లా ఇట్లా ఉంది. మళ్ళీ మొన్న ఏఎంసీ చౌటుప్పల్కి వెళ్తే ఏం జరుగుతుందంటే అక్కడ ఒక ఆ, తాళ సింగారం అని ఒక గ్రామం ఉంది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ ఏంటంటే వాళ్ళు ఈ సెంటర్ వాళ్ళు ఈ PACS secretary and concerned person ఎవరు పీపీసీ ఇన్ఛార్జ్ ప్రతి ఒక్క ట్రక్ లో ఒక పది బ్యాగ్లు తక్కువ చేస్తున్నారు ఇంటెన్షనల్ గా.
ఉమ్, ఉమ్.
అది మిల్లర్ కి పోతుంది.
ఓకే ఓకే
మిల్లరు ఒప్పుకుంటాం లేదు దింపడానికి, రివైజ్డ్ ట్రక్ షీట్ అడుగుతున్నాడు.
ఆ,
ఈ లోపల డిఏ లోపల ఈ రైతుల్ని పిలిపించుకొని కటింగ్ చేసేస్తున్నారు.
ఓకే.
నిన్న వెళ్ళిన తర్వాత I book charges, criminal charges against P P C
అంటే yeah, అంటే పది బ్యాగులు ఎందుకు తగ్గిందండి రీజన్?
వీళ్ళు టెంపరేట్ చేస్తున్నారు.
ఎవరు?
ఇక్కడ ఉన్న ప్యాక్స్ అక్కడ కన్సర్న్ సెంటర్ ఇన్ఛార్జ్
ఓకే, సెంటర్ వాళ్ళు చేస్తున్నారు. ఓకే.
కవర్సిగా చేస్తుంటే వాడు మిల్లర్ దింపుకుంటాం లేదు. ఎందుకంటే సెవెన్ హండ్రెడ్ బ్యాగ్స్ అంటే సిక్స్ నైన్టీ బ్యాగ్స్ ఉంటాయి సార్ అక్కడ ట్రక్ లో.
నేను అనుకుంటానండి, నేను నేను అనుకుంటా before the paddy procurement start కాకముందే ఈ పిఎస్సి వాళ్ళని వీళ్ళందరితో మీటింగ్ పెట్టాలి.
సిక్స్ నైన్టీ కూడా
రైతులను కూడా కొంచెం కోఆర్డినేషన్ పెడితేనే బెటర్. ఎందుకంటే ప్రతిసారి this problem is continue ఈ మిల్లర్స్.
సార్ ఇక్కడ ఫర్ your kind submission, ఇక్కడ కొన్ని సెంటర్స్ ఉన్నాయి సార్, ఈ ప్యాక్స్ సెంటర్స్.
అదే.
ఈ establishment belongs politically align with previous establishment.
Yes yes అదే, నాన్ కోఆపరేటివ్.
వాళ్ళు కవర్సీగా చేస్తున్నారు, కవర్సీ చేస్తున్నారు. ఆ చౌటుప్పల్ చైర్మన్ లెటర్ రాస్తారు సార్ మాకు, మాకు సెంటర్లే వద్దని. అట్లాంటి పరిస్థితి ఉంది. ఏమంటే I do not want to speak against anybody, but I want you to know the ground real.
Yes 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 yes. కానీ మీరు ఇప్పుడు జెస్సీ గారు కొంచెం నీడ్ టు వర్క్ హార్డ్. నేను కూడా ఇప్పుడు ఉత్తమ్ సార్ తోటి ఇప్పుడు మాట్లాడతా. కానీ అందరు ఈ మాకేమో ఎలక్షన్ వచ్చింది, ఇక మీకు కూడా ఎలక్షన్. ఈ process, election process also is hampering certainly. వాళ్ళు ఆ ప్రీవియస్ రిజైమ్లో ఉన్న పిఎస్సి మీరు అన్నట్టు they are also not supporting. Yes yes. మనకు ఫో- ఇప్పుడు ఎంత ఫిఫ్టీ పర్సెంట్ అయిందా అండి మొత్తం మన దగ్గర? Two point five, okay. One point seven అయింది. ఓకే, అదే అదే.
మాకు మాకు ఇది ఈ వలిగొండ ఒకటి, ఈ సబ్స్టేషన్ ఎదురుగా ఎదులగూడెం పొద్దుటూరు ఒకటి, ఆ, ఈ- ఈ- అయితే మళ్ళా ఇవన్నీ కొన్ని ఉన్నాయండి. ఇది సీరియస్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఆ వంక మామిడి పోచంపల్లిలో పోచంపల్లిలో వంక మామిడి దంతూరు వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. కొంచెం ఎక్కడ సీరియస్ కన్సర్న్ ఉందో అది జర అడ్రస్ చేయండి. మీకు మెసేజ్ చేస్తాను, మెసేజ్ చేస్తాను. Yes, we'll we'll immediately do that. Yes yes better. Okay, Valigonda Valigonda ఎదురు కూడా మీకు ఇప్పుడు మెసేజ్ పెడతాం. మంచి మంచి. Yeah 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 thank you, right.